ఏప్రిల్ పద్దెనిమిది తేదీ ఏప్రిల్ పద్దెనిమిది తేదీ ఉదయం పది గంటలకి మీ కుటుంబ సభ్యుల్లో ఒకడు, మీ తమ్ముడు, మీ అన్న అని భావించి మా మీ అన్న నామినేషన్ వేస్తున్నాడు కాబట్టి ఉదయం పది గంటలకి ప్రతి ఒక్కరూ దర్శి వచ్చి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ రైలు మహిళలందరూ వచ్చి నన్ను ఆశీర్వదించమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకునే బాబుతో నిన్న జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకు అండగా ఉండే నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారిని ప్రతి ఒక్కరు అనుకున్నారు కాబట్టి నిన్న వేలాది మందిగా తరలి వచ్చి గతంలో ఎప్పుడూ లేని విధంగా సుమారుగా పదివేల మంది వరకు ఓన్లీ కురిచేడు మండలంలో వచ్చి జగన్మోహన్ గారికి అండగా ఉండి జగన్మోహన్ గారి ప్రేమతో ఆ రోజు తరలి వచ్చారంటే ఎంతో సంతోషంగా ఉంది. జగన్ వచ్చిన తర్వాత మన కురిచేడు దొరికిన ప్రాంతంలో మేము అడిగింది ఒకటే, కురిచేడుకు మంచినీళ్ళు వస్తే ఏర్పాటు చేయాలి, ప్రతి గ్రామానికి సురక్షిత మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పేసి జగన్మోహన్ గారిని అడిగాము. అదేవిధంగా జగన్ ఒక ఒక మెట్టు ముందుకు పోయి ఈ సాగర్ కాలువ సాగర్ కాలువ నుంచి ఎన్ని చెరువులు ఉంటే కురిచేడు దొరుకున్న ప్రాంతం ఎన్ని చెరువులు ఉంటే లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా పెట్టి అన్ని చెరువులు కూడా నింపుతామని కూడా హామీ ఇచ్చారు. కాబట్టి ఈ జగన్ హామీ ప్రకారం ఎలక్షన్ అయిన తర్వాత రైతుల కోసం అండగా ఉండే ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబట్టి అన్ని చెరువులు నింపి ప్రతి ఒక్కరికి రైతులందరికీ అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇచ్చుకుంటూ సెలవు తీసుకున్నా. జై.